ఈరోజు ఏంటంటే మనం కొత్తగా mic కొన్నాం. మన దగ్గర mic అనేది లేదు, అందువల్ల కొత్త mic తీసుకోవడం జరిగింది. low బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో తీసుకోవడం జరిగింది. ఒక రిసీవర్, ఒక mic ప్లస్ చార్జరు, సో మనం హార్డ్ డిస్క్ కానీ సిస్టంలో పెట్టుకోవడానికి కానీ ఒక USB. IPhone వాడితే వాళ్ళకి ఇది ఐఫోన్ setting సంబంధించింది ఇవ్వడం జరిగింది. డిస్కౌంట్ లో 356 రూపాయలు మాత్రమే దొరకడం జరిగింది. బడ్జెట్ లో ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళకు ప్రెసెంట్ తీసుకుంటే తర్వాత సక్సెస్ అయితే కావాలంటే అప్పుడు దాన్ని బట్టి మంచి మైక్స్, వైర్లెస్ మైక్స్ అనేది తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది తీసుకోవడం జరిగింది ఏదో చిన్న చిన్న వీడియోల కోసం. mic కొన్న తర్వాత ఇది ఎలా కనెక్ట్ చేయాలో చాలా మంది కన్ఫ్యూజ్ గా ఉంటది. ఆ రిసీవర్ అనేది ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్ ఈ పేపర్ లో క్లియర్ గా ఇచ్చారు. స్టెప్ 1, స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అని. ఇక్కడ స్టెప్ 1 ఇచ్చినారు. ఈ రిసీవర్ అనేది ఫోన్ కి కనెక్ట్ చేసుకొని ప్లస్ మన ఫోన్ లో ఏంటంటే setting లోను OTG connect అని మనం setting కి వెళ్ళి కొట్టిన తర్వాత అక్కడ OTG power supply అనేది ఆన్ చేస్తే ఆటోమేటిక్ అది కనెక్ట్ అయిపోతుంది. అలాగే mic ఇక్కడ స్విచ్ ఉంటది, దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తారంటే వెనకాల ఇది గ్రీన్ లైట్ బ్లింకింగ్ అవుతది. ఓపెన్ అవ్వలేదు అంటే మీకు సౌండ్ ఇది అవ్వలేదు, మీ మొబైల్ అవ్వలేదంటే, ఒకవేళ మీ ఫోన్ లో mic ఓపెన్ అవ్వలేదంటే ఈ కవర్ యొక్క బ్యాక్ సైడ్ ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. అక్కడ డౌన్లోడ్ కెమెరా ఓపెన్ యాప్ ఉంటుంది. మీరు ఆ యాప్ ను ఆన్ చేసుకొని మీరు వీడియో రికార్డ్ చేస్తే ఆటోమేటిక్ గా మీకు మీ ఫోన్ లో రికార్డ్ అవ్వడం, వాయిస్ కూడా మంచిగా రావడం జరుగుతుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ లో ఆఫర్ ఉన్నప్పుడు కొనుక్కుంటే తక్కువలో దొరకడం జరుగుతుంది.